అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మాత్రం ఒక బ్యూటిఫుల్ సెలెక్ట్ కలెక్షన్తో మేము ముందుకు వచ్చానండి. ఇన్స్టాలో మంచి ట్రెండింగ్లో ఉన్నాయి, షాప్స్లో కూడా పద్దెనిమిది వందల నుంచి రెండు వేలు సేల్ నడుస్తున్నటువంటి శారీస్. ఫ్రెష్ మిక్స్లేనండి, డ్యామేజెస్ గట్రా లేవు, ఫ్రెష్ మిక్స్లు. అండ్ మీరు ఈ వర్క్ అయితే చూడొచ్చు, పైనంతా వర్క్ ఇట్లా వచ్చేసి ఇట్లా వస్తుంది. స్పేస్ టిష్యూ అండి. క్వాలిటీ అయితే ఎంత బాగుంటుందో, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. అసలు ఎంత లైట్ వెయిట్ ఉంటుందంటే శారీ అంత లైట్ వెయిట్ ఉంటుంది. ఒక వన్ డే ఫుల్గా శారీ ఎప్పుడు వేర్ చేయను వేర్ చేసినా కూడా బాగుంటుంది. టీనేజర్స్ కానించి ఏజ్డ్ వాళ్ళ వరకు ఎవరికైనా బాగుంటుందండి. ఇదైతే మాత్రం పక్కా. అండ్ కలకత్తా వర్క్ అండి. అండ్ వర్క్ కూడా చాలా బాగుంటుంది. ఇలా వర్క్ చేయించుకోవాలన్నా కూడా మనకి చాలా మనీ అనేది అవుతుంది. సో ఇది వచ్చరికి బ్లౌజ్ హ్యాండ్స్కి వచ్చరికి ఇలాగ జిగ్జాగ్ ప్యాటర్న్ అయితే హ్యాండ్స్కి ఇచ్చారండి. అదేవిధంగా నెక్ పార్ట్ కూడా ఇట్లా వచ్చింది. అండ్ క్వాలిటీ కూడా హై క్వాలిటీలో అయితే వచ్చాయండి. వర్క్స్ అయితే మాత్రం కలకత్తా వర్క్ వర్క్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కొక్క డిజైన్లో ఏమేం ప్యాటర్న్స్లో అదే ఒక్కొక్క డిజైన్లో ఎన్నెన్ని కలర్స్ ఉన్నాయనేది నేను చెప్తాను. ఇది వచ్చరికి కమలం పువ్వులు కింద వచ్చేటప్పటికి ఈ మాదిరి అయితే వచ్చింది లోటస్ లాగా. ప్రైజింగ్ వచ్చేటప్పటికి థర్టీన్ డబల్ నైన్ అండి. All over India free shipping. Quality బాగుంటుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేటికి లైట్ మనకి ఏమంటే ఒకలాంటి లైట్ లావెండర్ కలర్ అట్లా మిక్స్డ్ కలర్ అండి. So beautiful green colour. Open అయితే చేయట్లేదండి, డ్యామేజెస్ లేవు కదా, సో ఓపెన్ అయితే చేయట్లేదు. ఇది వచ్చేటప్పటికి మనకి ఆనియన్ కలర్ అండి. ఈ ప్యాటర్న్లో జస్ట్ త్రీ శారీస్ మాత్రమే అవైలబిలిటీలో ఉన్నాయండి. ఇదొక శారీ, ఇదొక శారీ, ఇదొక శారీ. వీటికి బ్లౌజ్ అనేది జిగ్జాగ్ జిగ్జాగ్ ప్యాటర్నే వచ్చింది. Thirteen double nine all over India free shipping. ఇవి మీరు రీసేల్ కూడా చేసుకోవచ్చండి. చక్కగా తీసుకుని ఇళ్ల దగ్గర రీసేల్ చేసుకునే వాళ్ళకి కూడా యూస్ఫుల్ అయ్యేటటువంటి కలెక్షన్ అండి ఇది. ఇది మాత్రం మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ వన్ అండి, బ్యూటిఫుల్ గ్రీన్ అండి, యాపిల్ గ్రీన్. అండ్ మనకి దీనికి ఉన్న వర్క్ చూడండి ఎంత బాగుందో, ఎంత బాగుందండి, అంత బాగుందండి. ఇది వచ్చేటప్పటికి దీనికి బ్లౌజు బ్లౌజ్ అంతా కూడా మనకి బుట్టీస్ అయితే వచ్చి శారీ చూడండి ఎంత షైనీగా ఉందో. అండ్ కింద వర్క్ చూసారా, ఇది వర్క్ అండి. సో ఇది వర్క్, కట్ వర్క్ ఇచ్చారండి. అదేవిధంగా మనకి మ్యాట్ వర్క్ అండి. మనం ఎప్పుడంటే ఇప్పుడు ఎవరు నేర్చుకోవట్లేదు, కానీ ఒకప్పుడు మనం చదువుకునేటప్పుడు మ్యాట్ వర్క్లని నేర్పించేవారు కదా. ఈ వర్క్ చూడండి, మ్యాట్ వర్క్ అని మ్యాట్ మీద నేర్పించేవారు చూడండి. ఆ వర్క్, ఈ వర్క్ చేయాలంటేనే మనకు తెలుసు ఎంత కష్టమో. ఆ వర్క్ విత్ కట్ వర్క్ అయితే ఇచ్చారు, గ్రీన్ కలర్. ఈ ప్యాటర్న్లో ఉన్న కలర్స్ ఒకసారి నేను చూపిస్తానండి. శారీ వచ్చేప్పటికి ఇలాంటి బుటీస్ వచ్చి కింద వచ్చేటప్పటికి ఇలా మ్యాట్ వర్క్ అయితే వచ్చింది. ఇందులో ఉన్న కలర్స్ చూపిస్తాను. ఇందులో లేదా ఒకటే పీసా? ఇందులో ఒకటే పీస్ ఉందండి. ఇది ఒకటే పీస్ ఉంది, ఇంకోటి ఇచ్చేసి.
ఇది ఇది ఒకటే పీస్ అండి, సింగిల్ పీసే ఉందండి, కలర్స్ లేవు, ఒకటే పీస్ ఉంది. ఇది వచ్చేటప్పటికి మంచి గోల్డెన్ ఎల్లో అండి. ఇది కూడా మ్యాట్ వర్కే. వర్క్ చూడండి, మ్యాట్ వర్క్ అని కొంచెం కష్టమైన వర్క్ అనమాట. మ్యాట్ వర్క్ మనకి ఇలా కట్ వర్క్ వస్తుంది, అలాగే మ్యాట్ వర్క్ అయితే వస్తుంది. గోల్డెన్ ఎల్లో కలర్ శారీకి బుట్టి వచ్చేసరికి ఇలాగ లీవ్స్ ప్యాటర్న్లో బుట్టి అయితే ఇచ్చారు. అంటే డిజైన్ మా మనం కన్ఫ్యూజ్ అయినా పైన ఉన్న బుట్టి కన్ఫ్యూజ్ అవ్వకూడదు కదండి, సో అందుకని చెప్తున్నాను. అండ్ ఇది వచ్చేటికి బ్లౌజ్, బ్లౌజ్ కూడా మనకి ఇలాగ లీఫీ ప్యాటర్న్లో బ్లౌజ్ అయితే ఇచ్చారు. లైట్ వెయిట్ ఉందండి, పక్కా లైట్ వెయిట్ శారీ. ఒక సిల్క్ శారీ అంత వెయిట్లెస్లో ఉందండి. క్వాలిటీ కూడా అద్భుతంగా ఉంది. థర్టీన్ డబల్ నైన్ శారీ చూడండి ఎంత బాగుందో. ఇందులోనే కలర్స్ చూపిస్తానండి. ఇది వచ్చేసరికి గోల్డెన్ ఎల్లో అండి, onion pink, wow beautiful blue colour అండి, అద్దరిపోయింది కలరు. అండ్ గ్రీన్ కలర్. ఈ వర్క్కి పెట్టచ్చండి మనం అమౌంట్. లావెండర్ కలర్ అండి, సో లావెండర్ కలర్. ఈ ప్యాటర్న్లో ఫోర్ శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. ఈ ప్యాటర్న్లో ఈ బుట్టి వచ్చిన దాంట్లో yellow colour, lavender colour, green colour, blue colour, onion colour. ఓకేనా? ఓపెన్ చేయట్లేదండి, ఎందుకంటే డ్యామేజెస్ లేవు కదా, ఎందుకని ఫోల్డింగ్ పోతుందని ఓపెన్ చేయట్లా. ఏదైనా తీసుకోవచ్చండి, మీరు ఏది తీసుకున్నా సరే హ్యాపీగా రీసేలింగ్ చేసుకోవడానికి కూడా యూజ్ అవుతుంది. మినిమం తీసుకునే వాళ్ళకి ప్రైస్ అనేది లెస్లో ఉంటుందండి. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళు హ్యాపీగా మెసేజ్ అనేది చేయండి. అండ్ ఇంకొక ప్యాటర్న్ చూపిస్తానండి మీకు. ఇది కూడా ఆనియన్ కలరే. అండ్ that also ఇది కూడా మనకి మ్యాట్ వర్క్, మ్యాట్ వర్క్ అండి. ఇది మ్యాట్ వర్క్ అంటారు, చాలా బాగుంటుంది. పైన కింద సేమ్ వర్క్. ఇది అసలుకి పళ్ళు పాటు. శారీ అంతా కూడా బుడ్డు బుడ్డు బుటీస్ అయితే ఇచ్చారండి. బ్లౌజ్ కూడా మనకి బుటీ స్టైల్లోనే ఇచ్చారండి. ఆనియన్ షేడ్ బుట్టీస్లో బ్లౌజ్ వచ్చింది కదా. శారీ ఓవరాల్ లుక్ చూపిస్తా చూడండి ఎంత బాగుందో. ఇది శారీ ఓవరాల్ లుక్ అనమాట. ఇట్లా వస్తుంది. కట్ వర్క్ ఇచ్చాడు, అది వరకు మ్యాట్ వర్క్, ఈ బుటీస్. ఇవన్నీ సింగిల్ డిజైన్స్ అనండి మోస్ట్లీ. ఒకసారి చూపిస్తాను నేను. ఇదిగోండి, ఇందులో గ్రీన్ కలర్ ఒకటి ఉంది, గోల్డెన్ ఎల్లో కలర్ ఒకటి ఉంది, బ్లూ కలర్. అసలు ఎంత లైట్ వెయిట్ ఉందంటే శారీ ఎంత లైట్ వెయిట్ ఉందండి, చాలా లైట్ వెయిట్ ఉంది. సో బ్లూ కలర్ ఉంది, ఎల్లో కలర్ ఉంది, గ్రీన్ కలర్ ఉంది, ఆనియన్ కలర్ ఉంది. ఫోర్ శారీస్ అవైలబిలిటీలో ఉన్నాయండి ఇందులో. ఫోర్ శారీస్ అవైలబిలిటీలో ఉన్నాయి ఈ డిజైన్. రిమైనింగ్ అన్ని సింగిల్ శారీసే. ఇది ఫస్ట్ చూపించాను కదా జిగ్జాగ్ ప్యాటర్న్ బ్లౌజ్ వచ్చిందని, ఈ ప్యాటర్న్లోనే ఎల్లో కలర్ కూడా ఉందండి. ఫస్ట్ ఫస్ట్ చూపించాను కదా వీడియోలో, అదే ప్యాటర్న్లో జిగ్జాగ్ ప్యాటర్న్ వస్తుంది ఈ శారీ, ఈ శారీస్కి బ్లౌజు. ఇంకొక డిజైన్ చూపిస్తాను. మొత్తం నాలుగైదు డిజైన్స్ ఉన్నాయండి. కలర్కి టూ టూ త్రీ త్రీనే ఉన్నాయి. అంటే బ్యూటిఫుల్ బ్లూ కలర్ అండి. వర్క్ చూడండి అండ్ క్లాత్ అసలు ప్రైజ్ సూపర్గా ఉన్నాయండి శారీస్ అయితే మాత్రం అల్టిమేట్ అంటే అల్టిమేట్ అసలు. మంచి బ్లూ కలర్, బ్లౌజ్ వచ్చేసరికి బుటీస్లో బ్లౌజ్ అయితే ఇచ్చారండి. చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది బ్లౌజు. మనకి కట్టు చెంగు దాకా కూడా కట్ వర్క్ అనేది రన్ అవుతూ వస్తుంది. ఇది బ్లూ కలర్ అండి, సింగిల్ డిజైన్. ఇది కూడా డిజైన్స్ ఉన్నాయి. ఇది ఎల్లో కలర్ ఒకటి ఉంది, ఒకలాంటి లావెండర్ షేడ్ ఒకటి ఉంది. మొత్తం ఈ డిజైన్లో మూడు శారీసే ఉన్నాయి. వీటిలో ఏమైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Each one saree pricing thirteen double nine all over India free షిప్మెంట్లో అయితే వస్తుంది. ఇవి మాత్రమే అవైలబిలిటీలోనే టూ శారీస్ కానీ ఒక త్రీ శారీస్ అలా తీసుకున్న వాళ్ళకి ప్రైస్ అనేది వేరియేషన్ ఉంటుంది. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. రీసేల్ చేసుకునే వాళ్ళకి చాలా బాగా యూజ్ అయ్యేటువంటి కలెక్షన్. Don't miss collection అండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.